తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి మహానాడులో యువతరం చాలా పెద్ద ఎత్తున కనిపిస్తుంది. యువ నాయకులు బాగా హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనకు వేదిక దగ్గరలో మనకి ఆర్యవైశ్య చైర్మన్ కమిషన్ చైర్మన్ ఉన్నారు మనతో పాటు. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారు మనతో పాటు ఉన్నారు. ఇందాకలో కూడా చాలా భావోద్వేగమైనటువంటి ప్రసంగం చేశారు, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేశారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రాకేష్ నమస్తే, చెప్పండి, ఈ మహానాడు కడప వేదికగా జరుగుతున్నటువంటి మహానాడుని చూస్తే ఏమనిపిస్తుంది?
కడప గడప వేదికగా జరిగే మహానాడు ఏదైతే ఉందో, ఏదైతే మన ముఖ్యమంత్రి మా ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు యువనేత నారా లోకేష్ గారి సారథ్యంలో కడప జిల్లా మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో నిండిపోయింది. మేము చెప్పేది ఏంటంటే, దమ్ముంటే రండి, మా గడ్డకి రండి, మాతో కొట్టండి అని తొడగొట్టిన వాళ్ళంతా ఈరోజు ఎక్కడా అని అడుగుతా ఉన్నాం. మీ గడ్డకు వచ్చాం, మీ జిల్లాకు వచ్చాం, అవసరమైతే మీ నియోజకవర్గం వచ్చి కూడా సభ నిర్వహించే దమ్ము ధైర్యం మాకుంది, మీకుందా అని నేను అడుగుతా ఉన్నా. ఏదైతే గత ప్రభుత్వంలో అనేక వర్గాలని సామాజిక అన్యాయం చేస్తూ ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు బయటికి వస్తున్నారు ఆనంద దేహాలతో. వాళ్ళు చేసిన అన్యాయాల అక్రమాలకి ఏదైతే పరాకాష్ఠ ఉందో వారికి ఇచ్చిన సీట్లే దానికి మూల్యం అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, లోకేష్ గారి సారథ్యంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ ముందుకెళ్తామని కూడా మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాం.
అంటే ఈ సందర్భంగా మీరు చాలా కీలకమైన అంశాలని స్టేజ్ మీదే ప్రస్తావించారు. దీనికి మీ ప్రభుత్వంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, మీ ముందుకు ఏ విధంగా వెళ్ళబోతున్నారు, మరీ ముఖ్యంగా ఆర్యవైశ్య కమ్యూనిటీకి సంబంధించి ఎలాంటి విధి విధానాలతో ముందుకెళ్ళే అవకాశం ఉంది?
ఏదైతే నేను గతంలో చెప్పా, ఆర్యవైశ్యులు అంటేనే జగన్మోహన్ రెడ్డికి పడేది కాదు. ఆర్యవైశ్య అని పేరు ఎత్తితేనే అతని పక్కన వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురయ్యేవాళ్ళు. ఎందుకంటే అంత కోపం ఆర్యవైశ్యులు అంటే. ఆయన ఒకటే చెప్తా ఉన్నా, గత ప్రభుత్వంలో ఆయన ఉన్నప్పుడు అనేక మంది ఆర్యవైశ్యుల మీద దాడులు చేశారు. మా మాజీ ముఖ్యమంత్రి రోసయ్య గారు కేవలం ఒక ఆర్యవైశ్యుడనే అతని కనీసం ప్రభుత్వ తరపున సంతాప తీర్మానం కూడా పెట్టని పరిస్థితి. ఆ రోజు మొట్టమొదటగా ఇదే కడపగడ్డ మీద జనం అందరూ కూడా బయటికి వచ్చి నిరసన వ్యక్తం చేసాం. మొదట స్టార్ట్ అయింది ఇక్కడే అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా అనేక మంది ఆర్యవైశ్యుల్ని, వ్యాపారస్తుల్ని దాడులు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ నానా నరకం చూపిస్తే అందరూ కూడా కట్టలు తెచ్చుకున్న కోపంతో బయటికి వచ్చి యువనేత నారా లోకేష్ గారి యువగళంలో పార్టిసిపేట్ అయ్యి మేమందరం కూటమితో నడుస్తాం, మాకు విముక్తి ఇవ్వండి అని అడిగారు. ఆ రోజు నుంచి వ్యాపారస్తులకి ఆర్యవైశ్యులకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ముందుండి అన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వస్తున్నారని తెలియజేస్తా ఉన్నా.
అంటే ఈ ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది, దగ్గర జూన్ వస్తే 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో కూటమి ప్రభుత్వం మీ వర్తక వ్యాపారస్తులకు ఇచ్చినటువంటి అన్ని కూడా నెరవేర్చిందని మీరు భావిస్తున్నారా?
వర్తక వాణిజ్యానికి మీరు కనుక మేనిఫెస్టో చూసినట్టయితే 4 అంశాలు ఏర్పాటు చేశాం. ఒకటి, ఆర్యవైశ్య కార్పొరేషన్ బలోపేతం చేస్తూ నిధులు ఇవ్వటం. 49.80 లక్షలు ఏదైతే 49 కోట్ల 80 లక్షల రూపాయలని ఆర్యవైశ్య కార్పొరేషన్ కేటాయించి నన్ను చైర్మన్గా మునుపెన్నడూ లేని విధంగా 15 మంది డైరెక్టర్లను ఏర్పాటు చేస్తూ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ బోర్డుగా ఏర్పాటు చేసి ప్రజలకి మొదటి స్టెప్గా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. నెంబర్ 2, కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం మా జీవిత కాల కోరిక. ఆర్యవైశ్యులు అందరూ కోరుకుంటా ఉన్నారు. మా కులదేవత, మా ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి ప్రభుత్వ పండగగా నిర్వహించి దేవుడి తరపున పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరపున ఇవ్వండి. దాన్ని ఒప్పించితే నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి స్వయంగా ముఖ్యమంత్రి గారినే పెనుగొండ తీసుకొచ్చి పంచగట్టుకొని మా అమ్మవారి గుడికి వచ్చి దండం పెట్టుకొని పూజలు చేసి పట్టు వస్త్రాలు ఇవ్వడం జరిగింది. ఇంకొకటి, పొట్టి శ్రీరాములు గారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటూ అమరావతిలో 58 అడుగుల విగ్రహానికి ఒప్పుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటించడం జరిగింది. రాబోయే మార్చి 16 కల్లా 58 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి 125వ జయంతి ఉత్సవాల్ని సక్సెస్ చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వటం జరిగింది. ఇలా వ్యాపారస్తులు ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు, ఎవరికి బాధభామ్యాలు లేవు, వ్యాపారస్తుల మీద ఒత్తిళ్లు లేవు, వ్యాపారస్తుల మీద దాడులు జరగట్లా. ఆర్యవైశ్యులు చాలా హ్యాపీగా ఈరోజు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇంతకన్నా మంచి ప్రభుత్వం ఇంకేముంటుంది సార్?
ఫైనల్గా మీరు మహానాడు వేదికగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా యువనేత నారా లోకేష్ గారి సారథ్యంలో మేమందరం కూడా ఒక సైన్యంలాగా ముందుకెళ్తూ ఉంటాం. అది పగల, రేయ, కడప, పులివెందుల, అండమానా అని కాదు, ఆయన పిలుపే మా ఫైనల్ అంతే. ఆయన చంద్రబాబు నాయుడు గారి మాటనే మేమందరం కూడా గౌరవిస్తాం. యువనేత నారా లోకేష్ గారికి ఎంత పెద్ద పదవైన అలంకరణ మటుకే ప్రతి ఒక్క చిన్న కార్యకర్తని గుర్తుపెట్టుకుంటూ కష్టపడ్డ వాళ్ళకి న్యాయం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అటువంటి న్యాయకత్వంలో పనిచేయటం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను.
Thank you, thank you Rakesh and wish you good luck. So ఇది డూండి రాకేష్ చెప్తున్నటువంటి మాటలు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్తక వాణిజ్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారని ఆయన అభిప్రాయంగా తెలియజేస్తున్నారు.